కదా నాలుగు మొలకలు.
కాదక్క, ఫస్ట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళే ఈత చెట్లు పెట్టమన్నాడు.
ఇప్పుడు హైదరాబాద్ దాటిరంటే మొత్తం అన్ని
తాగి అక్కడనే ఉండరు, మీరు మా పని మేము చేస్తాం.
ఆడ వండుర్రి, ఆడ వంటే మీరు అంటారు అని.
వరకచ్చిన ఆ గుట్టలలో మొత్తం సీసీ రోడ్లు, ఆ ఎర్ర జెండాలు మొత్తం ఏమున్నదాడ
తీసిరు అంతే.
తాడి చెట్లు, ఈత చెట్లు.
తాడి చెట్లు అంటే వాడు తాగి అంటాడు కదా KCR 90 MLA.
మొత్తం గుట్టల పంటి.
మళ్ళీ వీరు కూడా వండుర్రి బజ్జో బజ్జో, మీ పిల్లల్ని అట్లేసి కలవై కొయ్యవై తెస్తారు, మీరు తినుకుంటా వండుర్రా, మీరు తాక్కుండా తినుర్రా అని.
అన్ని అప్పులు చేశారు పెడతాం. అంటే వాళ్ళు తాక్కుంటుంటారు, మనం వాళ్ళు ఆటేసుకుంటున్నాం.
అంతేనా?
అయ్యా
నువ్వు ఎర్ర తాగు, ఇంగ్లీషు మందు తాగు, ఇంగ్లీషు అని పుడుతుంది, అందుకే పారను పోయి రక్త మార్పిడి చేసుకొని వస్తాను. అవునా? జిగా నీ బుజ్జాయ నేను వండబెడతారు బుజ్జయ్య, నేను జో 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 బుజ్జయ్య జో జో. ఈసారి అయిపోయింది, కారు పంక్చర్ అయిపోయింది, కారు పంక్చర్ అయిపోయింది. ఇక సార్ చేయబట్టి కారును చూసి, సార్ను చూసి కారును చూసినాం. ముందుగాల మనం కారును చూసినావా? చూడలే. సార్ను చూసినాం, ఈటలన్నం చూసినాక కారును చూసినాం. ఇప్పుడు ఈటలన్నం చూసి పువ్వును చూద్దాం, అంతేనా? అంతే. గది నువ్వు గుర్తు మనది సారు, సార్ ఏ గుర్తుంటే మనం ఆ గుర్తే.
అమ్ముడు అయిన వాళ్ళ ముంగట గెలిపియాలి.
ఎంతమంది అమ్ముడు పోతేంది, ఓటర్ల అమ్ముడు పోలే, సచ్చగా చెప్తానా. నా ఇలా ఒక్క పొద్దు గురువారం సాయిబాబా సాక్షి చెప్తానా, ఓటర్లు కూడా అమ్ముడు పోలే. ప్రతి ఊళ్ళో అందరు ఆడోళ్ళు అయితే బ్రహ్మరథం పడతారు. మేము పోయిన కాడలేస్తే నేను మాట్లాడతా అంటే ఇంకా మాట్లాడక్క ఇంకా మాట్లాడంటారు వాళ్ళు. నువ్వు చెప్పక్క మేము వింటామంటారు. అంటే నాకు తెలియని వాళ్ళకి చెప్తే ఏంది మనం అంటే ఇప్పుడు మీరు అందరికీ ఇలా 10-20 మందికి నేను నేర్పా, మీకు కొంతమంది కొత్త కోడళ్ళకి తెలియదు కదా, మరి నేను పాత వాళ్ళకంటే తెలుసు, తెలియదు. నేను చెప్తాను కదా, కొత్త కోడలు తెలియదు పాత వాళ్ళకంటే. ఒక 10 సంవత్సరాలు జాబ్ ఇచ్చిన బర్ల ఫామ్ హౌస్ పెట్టుకున్నా, ఎందుకంటే పిల్లలు చదివేద్దా.
మీరు హుజురాబాద్ మొత్తం తెలిసిపోయింది మీ గురించి.
ఆ బర్లను అది అక్కడ అలా కట్టేసి
హుజురాబాద్ మొత్తం తెలిసిపోయిందండి ఇప్పుడు. హుజురాబాద్ మొత్తం తెలుసు అంటున్నారు.
నా గురించి హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ జిల్లాలో తెలుసు.
తెలుసు, అందరికీ తెలుసు.
ఒక్క జిల్లాకు పోతే చెర్లపుత్కూరుకు పోయినా మొన్న ఒక పని ఉండగా పోతే నా చుట్టూ ముసురుకున్న, నువ్వు టీవీలో మంచిగా మాట్లాడినావు అక్క, నువ్వు మస్తు మాట్లాడినావు గంగుల కమలాకర్ గురించి మస్తు మాట్లాడినావు అంట. నువ్వు నేను గుర్తుపట్టినావు, నువ్వు లచ్చమక్కవు కదా, అప్పుడు పక్కగా ఉన్నావు కానీ ఇప్పుడు మౌనం మంచిగా లేదట కదా నీకు అంటారు వాళ్ళే. అవి అక్కడ పోతే కూడా నన్ను తెలుసు గుర్తుపట్టి.
ఇప్పుడు బోడీలు మింగి దొడ్డైనా అప్పుడు.